Guntur ఆరగ్రహారం శ్రీ కన్యక పరమేశ్వర అమ్మవారి దేవస్థానం యందు నూట మూడవ శ్రీ మద్దేవి నవరాత్రుల మహోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. గురువారం అమ్మవారు బాలత్రిపుర సుందరిదేవి అలంకారంలో భక్తులకి దేదీప్యమానంగా దర్శనమిచ్చారు. అమ్మవారి దర్శనార్థం వచ్చే భక్తులకి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ ఈరంటి వరప్రసాద్, గౌరవ సలహాదారులు వనమ నరేంద్ర తెలిపారు. అలాగే ప్రముఖులకి వేద ఆశీర్వచనం అందిస్తున్నామని అన్నారు. ప్రతిరోజు ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు కొనసాగుతాయని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున గుంటూరు నగరంలోని ఆరగ్రహారంలో గల కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు నూట మూడవ మద్దేవి నవరాత్రి ఉత్సవములు ప్రారంభమైనవి. ఈ రోజున అమ్మవారు బాలా త్రిపుర సుందరి అలంకారంతో భక్తులకు దర్శనమిస్తున్నారు. మేము ఉత్సవ కమిటీ తరపున అమ్మవారి దేవస్థానంలో పలు రకాల అలంకారాలు, భక్తులకి సౌకర్యాలు కలుగజేశాము. కాబట్టి గుంటూరు నగరంలోని అందరూ భక్తులందరూ, ఆర్యవైశ్యులు కానివ్వండి, భక్తులు మిగతా వాళ్ళు కానివ్వండి, భక్తులందరూ కూడా వచ్చి ఈ నవరాత్రుల సందర్భంగా ఆ వాసవి మాత అలంకారాలు, తొమ్మిది రకాల అలంకారాలు ఉంటాయి. అలంకారాల్లో కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు పొంది ఇక్కడ అన్నప్రసాదం స్వీకరించవలసిందిగా భక్తులందరికీ కూడా పేరు పేరున కోరుతున్నాను.
భక్తులకి ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
భక్తులకి క్యూ లైన్లు మూడు మూడు రకాలుగా ఏర్పాటు చేశాము. General queue line, V I P queue line, V V I P queue line. వివిఐపీలు వచ్చినా కూడా భక్తులకి ఎట్లాంటి ఇబ్బంది లేకుండా క్యూ లైన్లు జరుగుతూ ఉంటాయి. అట్లాగే వాళ్ళ క్యూ లైన్లో వాళ్ళకి మంచినీరు అందించే సదుపాయం ఏర్పాటు చేశాము. అట్లాగా వృద్ధులకు కూడా ప్రత్యేక క్యూ లైన్ ఏర్పాటు చేశాము. అట్లాగే ఒక మెడికల్ క్యాంపు కూడా పెట్టాము. ఈ దేవస్థానానికి అమ్మవారి దర్శనానికి వచ్చిన భక్తులకి ఏ రకమైన అనారోగ్య గురైనా కూడా వారికి అందుబాటులో డాక్టర్లు ఉన్నారు, సిబ్బంది ఉన్నారు. వారికి ఏ విధమైన ఇబ్బంది కలగకుండా కూడా వివిధ రకాల వాలంటీర్స్ ఉన్నారు, లేడీస్ ఉన్నారు, జెంట్స్ ఉన్నారు. వారికి భక్తులకి సేవ చేస్తా ఉన్నాం. అట్లాగే భక్తులు ఈరోజు కూడా ఉదయం పూట రెండు రకాల ప్రసాదం పెడుతున్నాం, మధ్యాహ్నం అన్నప్రసాదం పెడుతున్నాము, సాయంత్రం పూట కూడా మూడు రకాల ప్రసాదాలు ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి భక్తులందరూ కూడా ఈ రకంగా ఈ సౌకర్యాలన్నీ వినియోగించుకొని అమ్మవారి ప్రీతిపాత్రులు కాగలరని చెప్పి కోరుకుంటున్నాం.